మనం ఇందాక చేసినటువంటి నాడీ శోధన ప్రాణాయామాన్ని ఇప్పుడు మనం నేను మళ్ళీ స్వస్తి అని చెప్పే వరకు మనం చేయబోతున్నాం. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, అంటే చిరకాలం చేయడానికి సంకేతంగా అది నిమిషం చేయిస్తానో 5 నిమిషాలు చేయిస్తానో లెక్క ఉండదు. చేయాల్సిందల్లా పూరక. ఇప్పుడు 5 సంఖ్యల కాలం కూడా లేదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. 5 సంఖ్యలు లెక్కేసుకోమన్నానే అది లెక్కేసుకోవద్దు. మీరు చేయాల్సిందల్లా ఒక్క పనే, ఎడమ తీసుకొని కుంభించి కుడి వదలాలి, కుడి తీసుకొని కుంభించి ఎడమ వదలాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన సంఖ్యల కాలం గుర్తులేదు, అర్థమైందా? గుర్తుపెట్టుకోవాల్సింది ఒకవైపు తీసుకొని కుంభించి మరోవైపు వదలాలి, మళ్ళీ మరోవైపు తీసుకొని కుంభించి కుడివైపు వదలాలి. ఇట్లే మారుస్తూ ఉండాలి, మారుస్తూ ఉండాలి. ఎంతసేపు చేయాలో నీకు తెలియదు, ఎన్నాళ్ళు బతుకుతామో మనకు తెలియదు, కానీ మన క్రియ మాత్రం ఆపకూడదు.